ఇక కంచె పునరుద్ధరిస్తారా, జైలుకి వెళ్తారా? రేవంత్ సర్కార్పై supreem court తీవ్ర ఆగ్రహం అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. డజన్ బుల్డోజర్లు తెచ్చి వేల చెట్లను కూల్చేస్తారా? వారాంతాన్ని అనుకూలంగా మలుచుకుంటారా? పక్కా ప్లాన్తోనే ఇదంతా చేశారని తెలుస్తున్నది. అడవిని అక్కడ ఎలా పునరుద్ధరిస్తారో చెప్పండి, లేదంటే సిఎస్ అరడజన్ అధికారులు జైలుకే. supreem court ద్విసభ్య ధర్మాసనం తీవ్ర హెచ్చరిక. కంచె గచ్చిబౌలిపై విచారణ జూలై 23కు వాయిదా. కొంచెం ఫ్యాన్ ఇయర్ రైట్. మొత్తం మీద 23 తారీఖు నాటికి వాయిదా వేసింది ఈ అంశాన్ని. ఈ 23 తారీఖు వాయిదా వేసిర్రు. ఈ వాయిదా వేసిన అంశంలో మరి ఏం మాట్లాడతారు, ఏం కథ తెలియదు. రైట్, మొత్తం మీద 23 తారీఖు నాటికి వాయిదా వేసింది. కంచగచ్చిబౌలి భూములలో అసెంబ్లీ వేదికగా అక్కడ ఏం మాట్లాడారు revanth reddy మనం చూసినాం. అక్కడ జింకలు లేవు, మూగ జీవాలు లేవు, కొన్ని గుంటనక్కలు ఉన్నాయి, అక్కడ గుంటనక్కలు చేరి లొల్లు చేస్తా ఉన్నాయి అని చెప్పేసి కొన్ని ముచ్చట్లు మాట్లాడే వరకు ఆ వ్యాఖ్యలన్నీ వివాదాస్పదమైనవి. మమ్మల్ని గుంటనక్కలతోని పోలుస్తారా అని చెప్పేసి హెచ్సియుకు సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉంటారో తీవ్రమైన ఉద్యమం లేవనెత్తిండ్రు. విద్యార్థులకు తోడుగా అక్కడున్న ప్రొఫెసర్లు తోడుగా నిలిచిండ్రు, మద్దతుగా నిలిచిండ్రు, అండగా నిలిచిండ్రు. ఆ హెచ్సియు భూములకు మాకే కావాలి, ఆ హెచ్సియు భూముల అడవులు నాశనం చేయడానికి లేవు, అక్కడ వన్య జీవాలు దెబ్బతింటాయి, మూగ ప్రాణులు దెబ్బతింటాయి, మూగ ప్రాణులు వాటి ఆవాసాలను కోల్పోతాయి అని చెప్పేసి మొత్తం మీద అందరూ ఒక్క తాటి మీద నిలబడి supreem court లో వేసే వరకు supreem court ధర్మాసనం స్టే ఇచ్చింది. స్టే ఇచ్చినప్పుడు కూడా revanth reddy సర్కారు ఊకోలేదు. ఆ జేసీబీలు పని నడిస్తే పని నడుస్తుందని తెలుస్తుంది అని చెప్పేసి, జేసీబీలు పని నడిస్తే పని నడుస్తుంది అని తెలుస్తుంది అని చెప్పేసి జేసీబీల సౌండ్ ఆపేసి చేతకూలితోని చేతులతోని పని చేపించి చేతులతోని చెట్లు కోపించిన సందర్భాలు కూడా చూసినాం. ఆ వీడియోలు కూడా బయటకు వచ్చినాయి. ఈ వీడియోలన్నీ బయటకు వచ్చే వారికి ఏం చెప్పిండు revanth reddy సర్కార్ కానీ కాంగ్రెస్ నాయకులు కానీ ఏం చెప్పిండ్రు? అవన్నీ ఫేక్ వీడియోలు, ఏఐ జనరేటెడ్ వీడియోలు, జింకలు రోడ్ల మీదకి రావట్లేదు, జింకల్ని కుక్కలు ఆగం చేస్తలేవు అని చెప్పేసి justice gaway ధర్మాసనం, justice gaway బెంచ్ అప్పుడు కూడా చెప్పింది. ఏమని చెప్పింది? మాకు బాధ అనిపించింది, జింకలను కుక్కలు చంపుడేంది, జింకలు రోడ్ల మీదకి వచ్చుడేంది, అక్కడ మూగ జీవాలు లేవని చెప్పేసి వీళ్ళు ఆర్గ్యుమెంట్ చేసుడేంది. ఎట్లా 71 ఎకరాలు పునరుద్ధరిస్తారో అప్పుడు 100 ఎకరాలు అని చెప్పిండ్రు. ఇప్పుడు లెక్కలు ఆ కమిటీ వచ్చింది కదా, కమిటీ వచ్చిన తర్వాత ఆ కమిటీ మొత్తం నివేదిక అప్పచెప్పింది. నివేదిక అప్పచెప్పిన తర్వాత revanth reddy సర్కారుకు నిన్న మొట్టికాయలు వేసుకుంటా పోయిండు justice gaway. ద్విసభ్య ధర్మాసనం ఏదైతే ఉన్నదో ఆ ధర్మాసనం మొట్టికాయలు వేసింది. నాకు తెలిసి ఆ ఖన్నా విరమణ తర్వాత, జస్టిస్ ఖన్నా విరమణ తర్వాత justice gaway పదవీ బాధ్యతలు supreem court ప్రధాన న్యాయమూర్తిగా ప్రధాన బాధ్యతలు చేపట్టిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మొదటి కేసు అనుకుంటా నేను ఈ విచారణ జరుగుడు.
ఎందుకంటే మొన్న justice gaway ప్రమాణ స్వీకారం చేసిండ్రు, నిన్న దానికి సంబంధించిన అంశాల మీద విచారణ చేపట్టిండ్రు. ఈ విచారణలు రెండు వర్గాల నుంచి విచారణలు వచ్చినాయి. విచారణలు వాదోపవాదనలు విన్న తర్వాత మొత్తం మీద ఒక నిర్ణయానికి వచ్చింది supreem court ధర్మాసనం. ఆ 71 ఎకరాలల్లా మీరు ఏదైతే ధ్వంసం చేసిండ్రో భూములు, ఆ అడవులు ధ్వంసం చేసిండ్రో ఆ అడవులను మీరు పునరుద్ధరించాలి, లేకపోతే అరడజన్ అధికారులతో పాటు ఒక సిఎస్ జైలుకు పోతారు, జైలుకు పంపిస్తామని అప్పుడు కూడా ఘాటుగా స్పందించింది supreem court ధర్మాసనం. ద్విసభ్య ధర్మాసనం ఏమని స్పందించిందంటే, మీ ఇష్టమా మీ ఇష్టారీతిన పోతారా, తాత్కాలిక జైలు కట్టి కంచె గచ్చిబౌలి భూములలో తాత్కాలిక జైలు కట్టి అక్కడనే మిమ్మల్ని అరెస్టు చేసి పెడతాం లోపల అని చెప్పేసి మొట్టికాయలేసింది. అయినప్పటికీ కూడా revanth reddy తీరులో మార్పు రాలే. ఇప్పుడు ఈ 400 ఎకరాలే కాదు, 1,72,000 ఎకరాలు ఏదైతే టీజీఐఐసి కింద ఉన్న భూములు ఉన్నాయో ఆ భూములను తాకట్టు పెట్టాలి, స్టాక్ మార్కెట్లో కుదవ పెట్టాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని ముంగడికి పోతా ఉన్నారు. తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు చేస్తానే ఉన్నారు. ఈ తప్పులను ఎవరైనా సమర్థించుతారనుకుంటుర్రో ఏందో తెలియదు, కానీ ఈ 400 ఎకరాల విషయంలో ఏదైతే జరిగిందో దానికి సంబంధించి టీజీఐఐసికి సంబంధించిన భూముల కింద కూడా ఈ 1,72,000 ఎకరాల పట్ల కూడా ధర్మాసనాలు అట్లనే వ్యవహరిస్తాయి. అనవసరంగా టైం వేస్ట్ చేసుకొని ప్రజలలో మీ వ్యతిరేకత పెంచుకోకండి అని చెప్పేసి మా MR media Telangana తరపున కోరుకుంటా ఉన్నాం. రైట్, మొత్తం మీద కంచగచ్చిబౌలిలో ధ్వంసం చేసిన అటవీ ప్రాంతాన్ని పునరుద్ధరిస్తారా లేదా అధికారులను జైలుకు పంపమంటారా అంటూ supreem court రాష్ట్ర ప్రభుత్వం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ముందస్తు ప్రణాళిక ప్రకారం యూనివర్సిటీ పక్కన అటవీ ప్రాంతాన్ని ధ్వంసం చేసినట్టు ప్రాథమిక ఆధారాలను బట్టి తెలుస్తున్నది. ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్, జస్టిస్ అగస్టిన్ జార్జ్తో కూడిన ధర్మాసనం వ్యాఖ్యానించింది. అటవీ ప్రాంతాన్ని పునరుద్ధరిస్తారా లేక తమ అధికారులను జైలుకు పంపుతారో రాష్ట్ర ప్రభుత్వం తేల్చుకోవాలని స్పష్టం చేసింది. ఒకవేళ అధికారులను బలి చేయాలనుకుంటే అడవి ప్రాంతాన్ని పునరుద్ధరించమని చెప్తారు. అధికారులను బలి చేయాలి, అధికారులకు పనిష్మెంట్ ఇప్పియాలని అనుకున్నారు అనుకో, ఏం చేస్తారు? మొత్తం మీద జైలుకు పంపుకోండి అని చెప్పేసి. ఇప్పుడు హైడ్రా సిచ్యువేషన్ కూడా గదే. రానున్న కాలంలో హైడ్రా రంగనాథ్ను బదనాం చేసి ఆ హైడ్రాకు సంబంధించిన అంశాలను కూడా దాని మీదకే తెరలేపాలని చూస్తా ఉన్నారు ఇక్కడ. ఇది వాళ్ళు ధ్వంసం చేసిన అడవులు. కనుమరుగైన అటవీ ప్రాంతం, దట్టమైన అడవి 2.60 ఎకరాలు, మధ్య రకం 57.66 ఎకరాలు, ఓపెన్ ఫారెస్ట్ వచ్చేసి 17.20 ఎకరాలు. మొత్తం మీద ఇన్ని భూములు ధ్వంసం చేసుకుంటా వేరు, ఇంత అడిగి నాశనం చేసుకుంటా వేరు. మీరు గనక అడవులను పునరుద్ధరించకపోతే మీరు సిఎస్ను జైలుకు పంపుతారా, అధికారులను జైలుకు పంపుతారా, అడవిని పునరుద్ధరిస్తారా, మీరు చెప్పాల్సిన అవసరం ఉన్నది అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద ఏం సమాధానం చెప్తారు ఏందనేది రేపు చూద్దాం.